అమెరికాలో ట్రంప్ కాల్పుల ఘటన యావత్ ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసింది. గతంలో పలువురు అధ్యక్షులు, మాజీలు, పలు పార్టీలకు చెందిన అధ్యక్ష అభ్యర్థులు కూడా ఈ తరహా ముప్పులను ఎదుర్కొన్నారు. అబ్రహం లింకన్ నుంచి donald trump వరకు నేతలపై జరిగిన ఘటనలకు సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
అమెరికా అధ్యక్ష ఎన్నికలకు ముందు డొనాల్డ్ ట్రంప్పై దుండగుడి కాల్పులు కలకలం సృష్టించింది. షికాగోలోని పెన్సిల్వేనియా ర్యాలీలో ఈ ఘటన జరిగింది. అయితే ఈ ప్రమాదం నుంచి trump స్వల్ప గాయంతో తప్పించుకున్నారు. ఇలా ఆ దేశంలో రాజకీయ నేతలపై దాడులు జరగడం ఇది మొదటిసారి కాదు. అమెరికాలో రాజకీయ హింసకు బలైన వ్యక్తుల్లో మొదటివారు అబ్రహం లింకన్. ఏప్రిల్ పద్నాలుగు పద్దెనిమిది వందల అరవై ఐదులో జాన్ విల్కెస్ బూత్ అనే దుండగుడు ఆయనపై కాల్పులు జరిపాడు. దాంతో లింకన్ తల వెనుక భాగంలో తీవ్ర గాయమైంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అధ్యక్షుడు ప్రాణాలు కోల్పోయారు. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన ఆరు నెలల్లోనే గార్ఫీల్డ్ హత్యకు గురయ్యారు. జూలై రెండు పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో ఇంగ్లండ్ వెళ్లేందుకు వాషింగ్టన్లోని ఓ రైల్వే స్టేషన్కు వెళ్తున్న సమయంలో చార్లెస్ గిటౌ అనే దుండగుడు కాల్పులు జరిపాడు. తీవ్రంగా గాయపడిన ఆయన వైట్ హౌస్లో అనేక వారాల పాటు చికిత్స పొందారు. చివరకు సెప్టెంబర్ నెలలో మృతి చెందారు. సెప్టెంబర్ ఆరు పంతొమ్మిది వందల ఒకటిలో అమెరికా అధ్యక్షుడు మెక్కిన్లే సామాన్యులతో కరచాలనం చేస్తున్న సమయంలో కాల్పులు జరిగాయి. రెండు బుల్లెట్లు ఆయన ఛాతీలోకి చొచ్చుకుపోయాయి. దాదాపు వారం పాటు మృత్యువుతో పోరాడిన ఆయన సెప్టెంబర్ పద్నాలుగున తుదిశ్వాస విడిచారు. రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన ఆరు నెలల్లోనే ప్రాణాలు కోల్పోయారు. నవంబర్ పంతొమ్మిది వందల అరవై మూడులో డల్లాస్ సందర్శన సమయంలో జాన్ ఎఫ్ కెనడీపై కాల్పులు జరిగాయి. అధ్యక్షుడి కాన్వాయ్పై అత్యంత శక్తివంతమైన రైఫిల్తో దుండగులు కాల్పులకు పాల్పడ్డారు. వెంటనే కెనడీని పార్క్లాండ్ మెమోరియల్ ఆసుపత్రికి తరలించారు. అక్కడే ఆయన ప్రాణాలు కోల్పోయారు. Bureau report, Doordarshan news.